శ్రీ కామాక్షి సమేత త్రేతేశ్వర స్వామి దేవస్థానం hathyarala. అంటే మనకు hathyarala అనేది ఎందువల్ల వచ్చింది, కారణం ఏమిటి, ఎవరి వల్ల వచ్చింది అని చెప్పేసి ఇప్పటికీ మనం తెలియజేస్తున్నాము. ఈ ప్రధాన అర్చకుడైన పద్మనాభ శాస్త్రి ఈ ఆలయ అర్చకుడు. శ్రీ కామాక్షమ్మ సమేత త్రేతేశ్వర స్వామి అని చెప్పేసి విధానంతో ఇదయ్యింది. దానివల్ల మనకు స్వామి త్రేతాయుగంలో స్వయంభూగా పుట్టాడు. త్రేతాయుగంలో పుట్టినాడు అంటే నలభై గోవులు ఉండేటివి. ఆ నలభై గోవుల్లో అనేది ఒక గోవు వచ్చి స్వామికి పాలిచ్చేది. ఆవు వచ్చిందంటే ఈ మాదిరి స్థలము ఈ విధంగా అనేది స్థలం అనేది ఉంటా వచ్చింది. మనుషులు ఎవరన్నా వచ్చినా అంటే చెట్లు చాములు గుట్టలు రాళ్ళుగా ఉండేది. ఆ విధంగా పొదగా ఉండేటప్పటికీ స్వామి పుట్టులో పుట్టినాడు. ఆవుకు తప్ప ఎవరికి తెలియదు. అప్పుడు ఈ ఆవు ఇంట్లో పాలు లేకుండా ఉండా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత పాలు పోస్తూ ఉంటే అప్పుడు రాజు చూసి ఆవును తరిమేసి, రాజా ఈ మాదిరి ఇది పరిస్థితి అని చెప్పేసి చెప్పి చెప్పారు. అందువల్ల పుట్ట తవ్వితే రాజా రాయి తగులుతానంది, రాయి లేపమని చెప్పని చెప్పితే ఎంత చెప్పినా కూడా లేకుండా ఉంటే చీల్చమంటాడు. చీల్చినా కూడా చీలకుండా ఉండేదికే మూడు యుగాలు అనేది స్వామికి నిరజీలినాయి. త్రేతాయుగము, ద్వాపరయుగము, కృతాయుగము అని ఒక నామధేయం అనేది మాది ఇదయింది. అందువల్ల స్వామికి వాళ్ళ కొట్టిన దెబ్బలతో బెచ్చి లేచిపోయింది కుడిపక్క. అందువల్ల స్వయంభూగా పుట్టినాడని త్రేతాయుగంలో పుట్టినాడు త్రేతేశ్వరుడు అని నామధేయము. ఈ పానిగొట్టంతో సహా ఈ విధంగా అనేది ఇట్లే స్వామి జన్మించాడు, పుట్టాడు. కింద స్వామికి ముందు పక్క వచ్చేసి పాలు ఇచ్చిన గోవు ఆవు గుర్తు అని ఉంటారు. ఆ యొక్క ఆవు పదావళి అనేటట్టుగా ఇది అవుతుంది. కాబట్టి ఈ గర్భగుడి అనేది చోళరాజు కాలంలో నిర్మాణం అయ్యింది. కానీ అమ్మవారి కామాక్షమ్మ ఈ విధంగా అనేది ఆది శంకరాచార్యులు ప్రతిష్టాపన చేశారు. అందువల్ల కామాక్షమ్మ సమేత త్రేతేశ్వర స్వామి అని చెప్పి నామధేయము. అమ్మవారు వచ్చేసి భంగిమ మాదిరిగా ఉండి ఎడం చేత్తో ధనస్సు పట్టి కుడి చేత్తో పద్మం పట్టుకొని షట్కోణం మీద కింద తాబేల ఆకారంలో నిలబడి స్వామివారిని అమ్మవారిని ప్రతిష్టాపన చేశారు శంకరాచార్యులు. అందువల్ల ఆ గర్భగుడి ఈ గర్భగుడి చోళరాజు కాలంలో నిర్మాణం అయ్యింది. పొద్దుటూరు నామా రెకలయ్య అని చెప్పని ఇక్కడ సేవ చేస్తూ వచ్చాడు. అప్పుడు ఆయనకి స్వప్నంలో కనపడి, నాయనా ఎందుకు ఈ మాదిరి ఇదవుతావు అని చెప్పేసి చెప్పని కొద్దిగా ధనం స్వామివారు స్వీకరించి ఇచ్చారు. కానీ అతను తీసుకోకుండా పంతొమ్మిది వందల ముప్పైలో దీన్ని రీమోడల్ చేపించి పెద్దదిగా స్థాపించి పెద్దదిగా కట్టినారు. అందువల్ల త్రేతాయుగంలో పుట్టాడు కాబట్టి త్రేతేశ్వరుడు అని నామధేయము. ఈ భైరవాది పర్వతము అంటారు. అంటే ఈ భైరవాది పర్వతం మీద స్వామి అనేది పుట్టినాడు. అది అమ్మవారు అనేది ప్రతిష్టాపన చేశారు. పైన శిఖర దీప దీపారాధన అంటారు. అంటే కార్తీక పౌర్ణమి రోజున మహాశివరాత్రి రోజున అక్కడ దీపం వెలిగిస్తే అక్కడ వెంకటగిరి కోట, సిద్ధోటం కోట, చంద్రగిరి కోట, మూడు కోటలకు అనేది దీపారాధన అనేది కనపడుతుంది. అట్లా ప్రతి మాసమున ప్రతి ఒక్క యుధంలో వస్తూ వచ్చింది. కానీ గదాధర స్వామి అంటే భృగు మహర్షి అనేది తపస్సు చేస్తే ఈ భృగు మహర్షి అనేది తపస్సంపన్నంతో గదాధర స్వామి దర్శనమైనాడు. ఒక పాదం ఇక్కడ, ఒక పాదం గయ్యలో పెట్టి శంఖచక్ర గదాధర స్వామిగా వదిలినాడు. అది పల్లవరాజు కాలంలో నిర్మాణమైంది. దాని తర్వాతంతరం అనేది ఇక్కడ శ్రాద్ధ కర్మలు అంటే పిండ ప్రదానాలు అనేది ఎక్కువ చేసుకుంటారు. తదుపరి స్వామివారిని అమ్మవారిని సంవత్సరానికి కూడా ఇక్కడికి వచ్చి ఈ నదిలో స్నానం చేసి ఈ యొక్క విధానం చేసుకుంటారు, దర్శించుకుంటారు. కానీ ఈ నది ఎందువల్ల వచ్చింది అంటే జమదగ్ని అంటే పరశురాముడి తండ్రి వచ్చి జమదగ్ని మహర్షి, తల్లి వచ్చి రేణుకాదేవి. అట్లాగా వాళ్ళకి ఐదు మంది కుమారులు అనేది జన్మించారు. ఐదవ వాడు పరశురాముడు తండ్రి మాట అనేది జవదాటకుండా ఈ విధంగా చేస్తూ వచ్చాడు. అప్పుడు నా భార్య ప్రతిభత కదా అని చెప్పిన ఒక నమ్మకంతో మంత్రోపదేశం అనేది ఉపదేశించాడు. అప్పుడు ఆ మంత్ర సంపన్నంతో అనేది స్వామివారి అనేది అమ్మవారు ఆమె రేణుకాదేవి నీళ్లు తీసుకొని వచ్చి ఈయనకిస్తే ఈయన అనుష్ఠానం చేసుకుంటూ పూజా కార్యక్రమం చేసుకుంటూ వచ్చాడు. అట్లా దినచర్య అనేది జరుగుతూ వచ్చింది. ఈ గంధర్వుడు పూలతో హంసవాహనాన్ని తయారు చేపించి ఆకాశ మార్గాన పోతూ ఉంటే ఈమె చూసి బహుసుందరముగా అని చెప్పిన హంసవాహనాన్ని చూసింది. కానీ వాళ్ళ మీద వ్యామోహంతో ఈమె చూడలేదు. దాని ప్రకారంగా అనేది ఈ రకంగా ఇదైంది. కాబట్టి అప్పుడు ఈయన చూసి ఏమిటి నా భార్య ఇంకా రాలేదు, కారణం ఏమిటి, ఏమి జరిగింది అని విధితో ద్రవ్యదృష్టితో చూశాడు. అప్పుడు నా భార్య ప్రతివతా లక్షణానికి కోల్పోయింది కాబట్టి శిక్షార్హురాలు కాబట్టి శిరచ్ఛేదనే శిక్ష అని చెప్పేసి అని చెప్పని ఆజ్ఞాపించాడు. అప్పుడు కుమారులు అనేది పిలిపించి ఈ జరిగిన వృత్తాంతమంతా చెప్పి ఈ రకంగా మీ అమ్మను హత్య చేయమంటారు, కానీ ఎవరు మేము హత్య చేయము అని చెప్పేసి అని చెప్పి వెనక్కి సర్దేటప్పటికీ మీరు పాషాణంగా మారిపోండి, రాళ్ళుగా మారిపోండి అని చెప్పేసి అని శాపం పెట్టాడు. పరశురాముడిని పిలిపించి ఈ జరిగిన వృత్తాంతమంతా ఇది చెప్పి ఈ రకంగా తండ్రి దగ్గర మాట తీసుకొని ఈ రకంగా ఇది చేసి అమ్మను హత్య చేస్తాడు. అప్పుడు ఆ రక్తం మరకలు అనేది ఆ గుడ్డలు అనేది ఈ విధంగా అనేది చేతులకి అరుచుకుపోతుంది. నైనా పితృభక్తికి నేను మెచ్చుతుంది కాబట్టి నీకు ఏ వరం కావాలనో కోరుకొని చెప్పి అంటారు. కానీ నాకు ఏ వరము వద్దు తండ్రి, నా అన్నల్ని నా తల్లిని బతికేయమని చెప్పి కోరుకుంటాడు. అప్పుడు ఆయన మంత్ర సంపన్నంతో తల్లిని ఈ యొక్క అన్నల్ని అందరినీ బతికిస్తాడు. నైనా నీకు హత్యా పాతకం అనేది చుట్టుకునింది కాబట్టి నూట ఎనిమిది పుణ్యక్షేత్రాల్లో జీవనదుల్లో స్నానం చెయ్యి, ఏ జీవనదిలో నీకు ఈ యొక్క విధానం అనేది పోతాదో అప్పుడు నీకు హత్య పోయినట్టు లెక్క అని చెప్పని తండ్రి ఆజ్ఞిస్తాడు. ఆ విధంగా కాశీ, గయా, రామేశ్వరం, తుంగభద్ర, కృష్ణ, గోదావరి, బ్రహ్మపుత్ర, ద్వారకా, ఋషికేశ్, హరిద్వార్ అనే జీవనదుల్లో నూట ఏడు పుణ్యక్షేత్రాల్లో కూడా స్నానం చేసినా కూడా ఆయన మాతృదోషం పోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కడప జిల్లా కడప జిల్లా rajampet దగ్గర అగ్రహారం, దీని పేరు అగ్రహారం అనే విధానంతో పేరు పొందింది. అందువల్ల ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భైరవాది పర్వతం మీద స్వామి దర్శనమైనాడు. అప్పుడు ఏమిటి స్వామి ఈ రకంగా అంటే, ఎవరు చేయని తప్పు చేసినాను స్వామి, నాకు ఈ మాతృదోషం పోయేట్టుగా నాకు అనుగ్రహించమని చెప్పని స్వామివారిని వేడుకున్నాడు. అప్పుడు నాయనా ఈ రకంగా అని చెప్పేసి అని చెప్పి అక్కడికి పోయి నదిలో స్నానం చెయ్యి, నీ మాతృదోషం పోతుంది అని చెప్పేసి అని చెప్పిన ఆజ్ఞతో అక్కడికి పోతే గోపాదం ఎంత ఉంటుందో ఆ నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళలో ఎట్లా స్నానం చెయ్యాలా, ఎట్లా నేను ఇదవ్వాలా అనే ఇదితో ఓం నమో నమశివాయ అని చెప్పేసి అని చెప్పని దండం పెట్టుకొని ఈ రకంగా ఇది చేసి దాంట్లో మునిగిలేసేటప్పటికి ఈయన మాతృదోషం తొలగిపోయింది కాబట్టి, హత్య రాలిపోయింది కాబట్టి హత్య రాలే, హత్య రాలిపోయింది కాబట్టి హత్య రాలే అనే పేరుతో ఇది అయింది. ఆ తర్వాత తండ్రి దగ్గరికి పోయి, నైనా పలానా రాజ్యంలో పలానా యొక్క ఇదిలో ఇక్కడ ఈ రకంగా అనేది నాకు ఇది అయింది, దాని ప్రకారంగా అనేది దాంతో కొద్దిగా కలయిక అనేది ఏర్పడింది. ఏమిటి ఆ స్థల పురాణము, ఆ స్థలం యొక్క విధానం ఏమిటి అని చెప్పేసి అడిగారు. అప్పుడు తండ్రి ఆజ్ఞ ప్రకారంగా నాయన అది మహాపుణ్యక్షేత్రంగా ఉండేట్టున్నది, మహాస్థల పురాణంగా ఉండేట్టున్నది కాబట్టి ఆ నదిలో ఆ నది ఒడ్డునే నీకు ఆలయం అనేది వెలుస్తుంది, నీకు రాబోయే కాలానికి పూజా పునస్కారాలు జరుగుతాయని చెప్పని తండ్రి ఆజ్ఞించాడు. ఆ విధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నది ఒడ్డున అనేది స్వామివారు అనేది పరశురాముడు అనేది శిలాస్థాపన అనేది జరిగింది. ఇక్కడ నరసింహరాజు, భూపతిరాజు, నరేంద్రరాజు అనేది రాజుల పరిపాలన జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ఏకాంబరం శెట్టి అంటే కోమటి శెట్టి అంటే అతని పేరు ఏకాతాతయ్య అంటారు. ఆయన తాళపాకు స్వగ్రామము. ఇక్కడికి వచ్చిన తర్వాత ధనుకోలేవాడు, రాజులతో ఇదయ్యేవాడు, అంతా ఒక విధానంతో ఆయన ఇది చేసుకుంటా వచ్చాడు. అప్పుడు నాకు ఆలయం లేదు, ఆలయ నిర్మాణం చేయమని చెప్పి రాజులను అడిగితే ఈ విధంగా ఆలయ నిర్మాణం చేసేదానికి నాకు ఇది లేదు కాబట్టి అని రాజులు వెనక్కి సర్దుతారు. అప్పుడు ఏకాతాతయ్య ఆల్వార్ అని నేను కడతానని చెప్పని స్లాబ్ వరకు నిర్మించి ఈ రకంగా అనేటగా ఇదయింది. అప్పుడు పరశురాముడు అనేది ఈ రకంగా నువ్వు డబ్బు పోగొట్టుకున్నావు కాబట్టి నీకు ఈ విధంగా వరం ఇస్తున్నాను అనే చింతనతో లేకుండా పద్మాసుని శిలా విగ్రహంతో కూర్చున్నాడు. అప్పుడు పరశురాముడు అనేది వరం ఇచ్చాడనమాట. అంటే తలనొప్పులున్నా కానీ, కాళ్ళ నొప్పులున్నా కానీ, నడుము నొప్పులున్నా కానీ, ఏ నొప్పులున్నా కూడా తాకి కొట్టుకుంటే నొప్పులు ఉండవని చెప్పి వరం ఇచ్చాడు. అందువల్ల శివ కేశవ పరశురామ ఆరామం అని చెప్పేసి అని చెప్పి నామధేయము. ఇక్కడ ఏమిరా అంటే అయ్యప్ప స్వామి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆలయం నిర్మాణం అనేది ఈ మధ్యలో అనేది కొద్దిగా వెలిసింది. అందువల్ల ఈ యొక్క అత్తిరాలకు అనేది ఎవరైనా కూడా భక్తాదులు ప్రతిసారి ప్రతి సంవత్సరం శివరాత్రికి కానీ, కార్తీక మాసంలో కానీ, లేదా ఈ నవరాత్రుల్లో కానీ ఎప్పుడైనా వచ్చి ఈ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే మన పాపకర్మలు పోతాయని చెప్పని ప్రతిదీ ఏర్పడుతుంది. దయచేసి కూడా ఈ వీరు కూడా అందరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా మరి మరీ కోరుతున్నాము. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.